Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యెహోషువ మూడో అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండునట్లు నీకు తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఈ అధ్యాయానికి మనం ఒక పేరు ఇవ్వచ్చు, ఆగిపోకుము సాగిపోము. ఈ మాటలు ఈ అధ్యాయంలో ఏ రీతిగా నెరవేరాయో చూద్దాం. ఇప్పుడు ఇశ్రాయేలీయులు యొర్దాను నది దాటవలసిన సమయము ఆసన్నమైంది. అప్పుడు ప్రభువు యెహోషువను పిలిచి ఈ రీతిగా సెలవిస్తున్నాడు. మోషేను బలపరిచిన దేవుడు, యెహోషువను బలపరుస్తున్న దేవుడు ఒక్కడే. మోషేకు తోడైయున్నట్లు నేనును నీకు తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. అప్పుడు జీవముగల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హీవీయులను, పెరిజ్జీయులను, గెరాషీయులను, అమ్మోనీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు ఈ ఏడు జాతుల వారిని వెళ్ళగొట్టి ప్రభువు మీ పక్షాన గొప్ప కార్యములు చేయునని మీరు తెలుసుకుందురు. జలరాశులన్నీ ఏకరాశిగా చేసిన దేవుడు, మోషేకు తోడైన దేవుడు యెహోషువను బలపరచకపోతే ఈ గొప్ప సర్వ సమాజమును తను నడిపించలేడు. కాబట్టి మనకు ఆ దేవుడు తోడై ఉన్నాడు. పరిస్థితులను బట్టి ఆగిపోకుము, సాగిపోము. దేవుడు మీకు తోడై ఉన్నాడు.